కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో పంట పొలాలను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. ధాన్యం విక్రయాల్లో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం విక్రయాలకు ప్రభుత్వం సూచించిన నిబంధనలపై అవగాహనను పరిశీలించారు. ధాన్యం విక్రయాల ప్రక్రియపై అవగాహన పెంచుకోవాలని రైతులను కోరారు. తేమ శాతం, రవాణా ఖర్చులు, గోనె సంచుల సరఫరా, బ్యాంకు ఖాతాలు పక్కాగా అందించడం వంటి అంశాలపై స్పష్టమైన అవగాహన అవసరమన్నారు. రైతులు ధాన్యం ఆరవేయుటకు టార్పాలిన్లు అవసరమని కోరగా వాటిని అందచేయుటకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఉంటే స్ట్రైట్గా ఉంటే వన్ అవర్లో ఎకరం అయిపోతుంది. ఇప్పుడు మన సైక్లోన్ పడిపోయింది కూడా త్రీ త్రీ మూడు గంటలు పడుతుంది ఎకరం.
ఒక ఎకరానికి పదివేలు అవుతుంది.
టెన్ థౌజండ్ అవుతుంది పర్ ఎకరా.
ఓకే.
గంటకు త్రీ థౌజండ్, త్రీ
మూడు వేల రెండు వందలు
వన్
థౌజండ్ పర్
మూడు
వన్ అంటే అవర్లీ బేసిస్లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ ఒక అవర్. ఇది స్ట్రైట్గా ఉంటే ఒక అవర్లో అయిపోతుంది.
గంట బావులు అయిపోయేది, మూడు గంటలు రెండు గంటలు అదనం పట్టింది మొన్న తుఫాను వల్ల. ఇది కూడా డ్యామేజ్ కాలేదని నీళ్ళు రాశారు.
ఓకే ఓకే.
పోనీ అదన్నా కొంతవరకు రైతులు సేవ్ అయ్యేవాళ్ళు. ఇన్పుట్ కాస్ట్
గుంటూరు జిల్లా బాగుందని చెప్పే అవకాశం లేకుండా
చేశారు. ఇన్సూరెన్స్ కూడా గతంలో ఫ్రీగా ఉండేది, ఇప్పుడు ఎనిమిది వందల నలభై తొమ్మిది పెట్టారు ప్యాడీకి, ఎవరు కట్టుకోలేరు. పెమ్మసాని గారు మీరు మీటింగ్లో కూడా మన కలెక్టరేట్లో జరిగినప్పుడు ఏడు వేల మంది కట్టుకున్నారని అన్నారు జేడీ గారిని అడిగారు పీఏని. ఇక మరి ఇలా ఉంది కదా అని అయిపోయారు. లక్ష మంది ఉంటే ఏడు వేల మంది. అది ఒకటి మాత్రం మీరు వెసులుబాటు కల్పించగలగాలి రైతులకి.
అవకాశం లేకుండా.
రేపు నెక్స్ట్ జొన్న ఆ ప్రీమియం ఫ్రీగా ఉండాలి, అది మేడం గారు అడిగేది.
ఏంటి అది ప్రీమియం ఇన్సూరెన్స్?
రేపు జొన్న మొక్కజొన్న ఉన్నది, ఇదంతా అది వేసే భూమి
ఇది క్లీన్ చేసి మీరు మొక్కజొన్న వేసుకుంటారా?
దీన్ని మల్చింగ్ చేసేసి ఫైర్ చేస్తారు
మల్చింగ్ చేస్తారు. ఓకే, ఎన్ని రోజులకి?
ఫోర్ డేస్ తర్వాత ఫైర్ చేస్తారు. తర్వాత జొన్న మొక్కజొన్న వేసి.